మనకి మేజర్గా ఎక్స్పోర్ట్ అవుతుంది ఈ బంగినపల్లి వెరైటీ అండి. త్రూ అవుట్ వరల్డ్ మొత్తానికి Ulavapadu నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. మా ఏరియా వచ్చేసరికి mango starting March to July first week వరకు వస్తుందండి. మా ఏరియా ఎంత మ్యాంగో ఎంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే, కొన్ని ఏరియాస్లో మ్యాంగోకి ఓన్లీ అరోమా అనేది ఉంటుంది, కొన్ని ఏరియాస్లో టేస్ట్ ఉంటుంది. కానీ మా ఉలవపాడు మ్యాంగో ప్రత్యేకత ఏంటంటే మ్యా అరోమా ప్లస్ టేస్ట్ రెండు కలిసి వస్తుంది కాబట్టి మా మ్యాంగో అనేది ఎక్కువగా ఫేమస్ అయిందండి ప్రపంచం మొత్తం. ఇక్కడ వచ్చేసరికి రెండు సాయిల్స్లో మనకి ఇది కల్టివేషన్ చేస్తుంటారు. మ్యాంగో శాండీ సాయిల్ అను రెడ్ అండ్ రాక్ సాయిల్లో మనకి కల్టివేషన్ చేస్తుంటారండి. మనకి మేజర్గా టేస్ట్ వచ్చేసరికి రెడ్ అండ్ రాక్ సాయిల్లో వస్తుంది, ఎందుకంటే దానికి షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా శాండీ సాయిల్లో చూసుకుంటే మనకి ఫ్లేవర్ ఎక్కువ వస్తుందండి. మనం ఉన్నది వచ్చేసరికి twenty five to thirty years ఉన్న తోటలో ఉన్నామండి. మా ఏరియాలో వచ్చేసరికి ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ చెట్లు కూడా ఉంటాయి మా తోటల్లో. మాండ్రలో వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ప్లస్సే ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ టన్స్ పైనే ఈసారి మేము ప్రొడక్షన్ తీయాలని టార్గెట్ చేస్తున్నాం.